అయినా మీ క్రైస్తవులంతా గొర్రెలరా, గొర్రెలు, వెర్రి గొర్రెలు.
అవునన్నా, నేను గొర్రెనే.
ఒరేయ్, వీడు గొర్రెను ఒప్పేసుకున్నాడు రో. వా వా వా.
అవునన్నా, నేను గొర్రెనే. ఒకప్పుడు నా జీవితం రకరకాల వ్యసనాలతో ఉన్నప్పుడు, నేను వాటన్నిటి నుండి బయటికి రాలేక అనేకసార్లు ప్రయత్నించినప్పుడు, నన్ను వాటన్నిటి నుండి విడిపించినటువంటి గొప్ప కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొర్రెనన్నా నేను. ఒకప్పుడు జీవితం మీద విరక్తి వచ్చి అనేకసార్లు చనిపోదామని రకరకాలుగా ప్రయత్నించి విఫలమైనప్పుడు జీవితం అంటే ఏంటో తెలియజేసి ఈరోజు నన్ను బ్రతికుంచినటువంటి జీవకాపరైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొర్రెనన్నా నేను. మనశ్శాంతి లేక ఒంటరిగా అనేక నిద్రలేని రాత్రులు గడుపుతూ ఏడిచినప్పుడు మనశ్శాంతి అంటే ఏంటో, జీవితం అంటే ఏంటో అవన్నిటినీ తెలియజేసినటువంటి ప్రధాన కాపరైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొర్రెనన్నా నేను. నేను గొర్రెనే.